ఎన్ని కేజీలు కొడుతున్నారు రోజుకి? అంతేనా?
ఏదో ఇంటికాడికి వచ్చిందండి.
అదేనమ్మా, నేను అందుకనే ఇలాగ గృహిణులందరికీ కూడా ఇలాగ ఏదో ఒక చిన్న పని కలిగించడమే నా బాధ్యత. అర్థమైందండి? ఎందుకంటే nidadavole నియోజకవర్గం అంతా చూస్తున్నాను నేను, అందరూ ఈ పని చేస్తున్నారు. కొంతమంది నవ్వారు బద్దలుతున్నారు, కొంతమంది బుట్టలు తయారు చేస్తున్నారు, కొంతమంది కొబ్బరిని చీపులు తయారు చేస్తున్నారు. మీ మహిళల కోసం ఓన్లీ గృహిణులకి, ఇంట్లోంచి బయటకు వెళ్ళి పని చేసుకోవాలని ఆడవాళ్ళు ఉన్నారు కదా, మీ అందరి కోసం నేను కాటేజ్ ఇండస్ట్రీ పెట్టిస్తాను అమ్మా. 365 రోజుల్లో 250 రోజులు మీకు పని ఉంటది. ఆ ప్రామిస్ చేస్తున్నానమ్మా నేను. వెళ్ళొస్తాను.
బయటికి వెళ్ళలేక వచ్చానండి.
అందుకనేనమ్మా. అవునమ్మా,
వంటలు చేసుకుని ఇంకా పన్నెండింటి కాడ నుంచి ఈ పని చేసుకుంటాం.
అవునమ్మా, అవునమ్మా. అందుకనే మీకు ఇంకా ఎక్కువ మందికి ఇప్పుడు మీరు ఏంటంటే అందరికీ రావట్లేదు ఈ పని, ఏదో కొద్ది మందికే దొరుకుతుంది ఈ పని. అలా ప్రతి గృహిణికి కూడా పని దొరికేలాగా, ఇంట్లో ఉండే వాళ్ళు పని చేసుకునేలాగా నేను 250 రోజులు పని మీకు కల్పిస్తానమ్మా. వెళ్ళొస్తానమ్మా.